రెండు వేల ఇరవై నాలుగులో ఈ సృష్టి అంతం కాబోతుంది. కలియుగం అంతం ఎప్పుడు జరుగుతుంది? భవిష్యవాణిలో ఏముందంటే, మనలో చాలామందికి రేపు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే కుతూహలంగా ఉంటుంది. రాశి ఫలాలను చూస్తూ తమ రాశికి అనుగుణంగా జాగ్రత్తలు తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే పోతులూరి వీరబ్రహ్మం స్వామి కొన్ని తరాల ముందు ఏం జరగబోతుంది అనేది ముందుగానే చెప్పారు. ఇలా కాలజ్ఞానం ముందుగానే ప్రచురించే వాళ్ళలో అచ్యుతానంద దాస్ కూడా ఒకరు. ఈయన చెప్పే విషయాలు నిజంగా భవిష్యత్తులోకి వెళ్ళి చెబుతున్నట్లుగా ఉంటుంది. ఆయన గతం, వర్తమానం, భవిష్యత్తులో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని చూడగలిగేవారు అని ప్రజల నమ్మకం. సాధువు అయినటువంటి అచ్యుతానంద దాస్ చెప్పినటువంటి కొన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. భవిష్యవాణి పుస్తకంలో కలియుగం ఎలా అంతమవుతుంది అనే విషయాన్ని ఆయన లోతుగా వివరించారు. దీని ప్రకారం కలియుగం అంతమయ్యే ముందు ఈశ్వరుణ్ణి ప్రజలు మర్చిపోతారట. దేవుడికి విరుద్ధంగా మాట్లాడతారట. ధర్మాన్ని పాటించేవారు తక్కువైపోతారట. సమాజంలో గురువులకు, బాగా చదువుకున్న వారికి విలువ లేకుండా పోతుంది. బాబాలు ప్రజలను మోసం చేయడానికే చూస్తారు. ప్రజలు తమ సంస్కృతిని, ఆచారాలను, సంప్రదాయాలను మర్చిపోయి వారి వావి వరసలేని దుర్మార్గపు జీవితాన్ని గడుపుతారు. నేరస్తులు భయం లేకుండా పెద్ద పెద్ద ఆయుధాలను వీధుల్లోనే వాడుతారు. స్త్రీ పురుషుల అక్రమ సంబంధాలు పెట్టుకుంటారు. వ్యభిచారాన్ని వృత్తిగా ఎంచుకుంటారు. కలియుగాంతం సమయంలో కొద్ది ఆహార కరువు ఉంటుంది. వివిధ రకాల జబ్బులు పెరుగుతాయి. ప్రమాదాలు జరుగుతాయి. ఈ పరిస్థితుల కారణంగా ప్రజలు ప్రభుత్వాలపై తిరగబడతారు. మహావినాశనం చోటు చేసుకునే దగ్గర రైతులు వ్యవసాయం పట్ల ఆసక్తి కోల్పోతారని, క్రూర మృగాలు గ్రామాల్లోకి, పట్టణాల్లోకి చొరబడి మనుషులను వేటాడి చంపుతాయని భవిష్యవాణి పుస్తకంలో ఉంది. అంతేకాదు, సూర్యుడి తాపం పెరిగి వాతావరణం అల్లకల్లోలంగా మారుతుంది. తుఫానులు బీభత్సం సృష్టిస్తాయి. ఆ శబ్దానికి ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు. పూరి జగన్నాథ్ ఆలయంలోని జెండా పదే పదే కిందకు పడిపోతూ ఉంటుందని భవిష్యవాణిలో చెప్పడం జరిగింది. మరి భవిష్యవాణిలో చెప్పిన అంశాలతో మీరు ఎంతవరకు ఏకీభవిస్తారు? కామెంట్స్ రూపంలో తెలియజేయండి.